Hi friends, this is Murali. Welcome to sumantv. మన ఫ్రెండ్స్ birthday కి వాళ్ళ నేమ్తో birthday song చేయడం ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీరు మీ గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇందులో one happy birthday dot com అనే సైట్ని బ్రౌజ్ చేయండి. ఈ సైట్ లింక్ నేను కిందున్న డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. ఈ సైట్లోకి వెళ్ళగానే మీకు ఆల్ఫాబెట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇందులో మీకు ఏ పేరుతో అయితే birthday song క్రియేట్ చేయాలని అనుకుంటున్నారో ఆ ఆల్ఫాబెట్ మీద క్లిక్ చేయండి. లేదా మీకు ఇక్కడ సెర్చ్ బార్ ఉంది కదా, అక్కడి నుంచి కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మురళి అని టైప్ చేసి సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మురళి నేమ్తో చాలా నేమ్స్ వచ్చాయి. మురళి అని నేమ్ ఉంది కదా, ఇప్పుడు దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఇలా మీకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. మీరు ఈ సాంగ్ని వినాలనుకుంటే ప్లే birthday song పైన క్లిక్ చేస్తే మీకు ఆ song అనేది ప్లే అవుతుంది.
Happy birthday, Murali. Happy, happy birthday. Happy birthday, Murali. Happy birthday.
ఇప్పుడు ఈ సాంగ్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే డౌన్లోడ్ song అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు క్యాప్చా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేశాక క్లిక్ అనే ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇప్పుడు మీకు ఈ song అనేది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన ఈ సాంగ్ని మీరు వాట్సాప్లో కానీ Facebook లో కానీ మీ ఫ్రెండ్కి షేర్ చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.